తెలుగువారి నూతన సంవత్సరాది ఉగాది పండుగను పురస్కరించుకొని mangalagiri నగరంలో శ్రీ రాధాకృష్ణ యోగ సేవా కేంద్రం వ్యవస్థాపకులు పడమట రాధాకృష్ణ యోగి గురూజీ ఆధ్వర్యంలో ఉగాది వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా గుంటూరు, mangalagiri ప్రాంతాల్లో వివిధ రంగాల్లో సేవలందిస్తున్న కొండేపాటి రమేష్, డోకిపర్తి శ్రీహరిరావు, టిఎన్ వరప్రసాద్, కత్తి సుబ్బారావులను ప్రముఖులను సత్కరించి ఉగాది పురస్కారాలను అందజేశారు. అనంతరం ఉగాది పండుగ ప్రత్యేకమైన ఉగాది పచ్చడిని యోగ సాధకులు పంపిణీ చేసి ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో మాచర్ల లక్ష్మీరాజ్యం, పీసపాటి లక్ష్మి, మాచర్ల వెంకటేశ్వరరావు, పోలిశెట్టి సోమశేఖర్, కొమ్మ వాసు, నాని, బాబు, భూషణం తదితరులు పాల్గొన్నారు.
శ్రీ రాధాకృష్ణ యోగా సేవా కేంద్రం mangalagiri అండి. మనం ముప్పై సంవత్సరాల నుంచి గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా పట్టణ గ్రామాల్లో యోగా శిబిరాలు నిర్వహిస్తున్నాం. తద్వారా ప్రజలు వ్యాధి నిరోధ శక్తిని పెంపొందించుకొని వ్యాధులను మటుమాయం చేసుకుని చిరునవ్వుతో జీవిస్తున్నందుకు ధనము బంగారము కంటే ఎక్కువ సంపాదించినట్టుగా ఆనందిస్తూ జీవిస్తున్నాం. అయితే ఈ యొక్క రోజు మన విశ్వవాసునామ ఉగాది సందర్భముగా యోగా సేవా కేంద్రం ఆధ్వర్యంలో యోగా పురస్కారములు మన మంచి సేవలు అందించిన వారికి చక్కగా పాదపూజలు చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కారణం ఏంటంటే చాలామంది ఈ రోజుల్లో ఏంటంటే నేను తిన్నానా, నేను తాగానా, నేను పడుకున్నానా, నేను బాగుంటే చాలు, రెండోది ఏమీ పట్టదండి, మనసులోకి రాదు. లోక కళ్యాణార్థం ఏమి చిన్న పని కూడా చేయకుండా ఎవరైనా భూమి మీద జీవించడం వ్యర్థమని పెద్దవాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మనతో పాటు మన ప్రక్కనున్న వాళ్ళను కూడా మనం అర్థం చేసుకుంటూ కొద్ది గొప్ప సహకరిస్తూ ఓదారుస్తూ చేతనైతే సహాయం చేస్తూ అందరినీ లోక కళ్యాణార్థం సర్వేజన సుఖినోభవంతున్న భావనతో బ్రతికితే అందరము కూడా చిరునవ్వుతూ ఉంటామండి. అదే సంకల్పంతో మనం ముప్పై సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈరోజు ఉగాది సందర్భంగా మంచి సేవలు అందించినటువంటి పెద్దలకు మనం పురస్కారాలని అందించాం. ఇట్లానే ప్రతి సంవత్సరం కూడా సేవలు అందించినటువంటి వారికి చక్కగా పురస్కారాలు అందిస్తూ సన్మానాలు చేస్తూ భగవంతుడు సహకరిస్తే ఇంకేదన్నా మంచి కార్యక్రమాలు చేస్తూ ఓదార్పుతూ చిరునవ్వుతూ ఉండే విధంగా మనం అందరం మంచి కార్యక్రమాలు చేయాలని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలండి.
యోగాకి రావాలని చానాళ్ళ నుంచి నాకు కుతూహలంగా ఉండేదండి. రావడానికి కుదరలేదు. తొమ్మిదేళ్ల నాడు ఒక రెండు రోజులు వచ్చి వెళ్ళా. సిగ్గుతోటి వాళ్ళు చేసేవాళ్ళందరూ చూసి నేను చేయలేక వెళ్ళిపోయా. ఈ తొమ్మిదేళ్ళ నుంచి గురువుగారు రోజు కనిపిస్తుంటారు, వస్తున్నారు, రమ్మంటారు, సరే వస్తా అంటారు. ఎట్టయినా సరే ఇప్పుడుకి ఈ తొమ్మిదేళ్ళకి ఇప్పుడు వచ్చానండి.
ఒక మొదటి ట్రిప్లో కొంచెం బాగుంది, మూ రెండో ట్రిప్లో పర్లేదు, మూడో ట్రిప్లో కూడా బాగానే ఉంది. ఒంట్లో రుగ్మతలన్నీ చాలా వరకు తగ్గుముఖం వచ్చాయండి. అందుకని వదలకుండా కంటిన్యూగా వద్దామని నిర్ణయానికి వచ్చాను. తతిమ్మ వాళ్ళందరూ మిత్రులందరూ కూడా వచ్చి యోగా నేర్చుకుని బాగా ఆరోగ్యం కాపాడుకుంటూ ప్రజలందరికీ ఇట్లాగే ప్రచారం చేసి గురువుగారి అభ్యున్నతికి మనం అందరం పాటుపడాలని కోరుకుంటున్నానండి.